యువత శక్తి సామర్థ్యాలు పెంపొందించడమే భారత్ లక్ష్యం. యువత లక్ష్యాల రోడ్ మ్యాప్ను రూపొందించిన మోదీ సర్కార్. యువతకు ఉపాధి కల్పించేందుకు అనేక సంస్కరణలు చేపట్టిన ఎన్డీఏ. ప్రభుత్వ రంగంలోనే కాదు, ప్రైవేటు రంగంలోనూ అవకాశాలు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారతే మోదీ లక్ష్యం. దేశానికి అతిపెద్ద బలం యువత. యువత శక్తి సామర్థ్యాలు పెంపొందించడానికే ఏ ప్రభుత్వమైనా ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ ప్రభుత్వం మాత్రమే ఉపాధి కల్పించలేదని వాస్తవ విషయాన్ని కూడా మనందరం గ్రహించాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశ జనాభా దాదాపు నలభై కోట్లు. కానీ ఇప్పుడు నూట నలభై కోట్లకు చేరింది. అప్పుడున్న నలభై కోట్ల మంది దేశానికి స్వాతంత్రం సాధిస్తే ఇప్పుడున్న నూట నలభై కోట్ల మంది తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశానికి స్వాతంత్రం వచ్చి వందేళ్లు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో యువత లక్ష్యాల రోడ్ మ్యాప్ను రూపొందించి భారత్ను బలమైన సంపన్న దేశంగా తీర్చిదిద్దేందుకు మోదీ సర్కార్ కృషి చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలోనే భారత్ యువశక్తిలో ముందుంది. భారత్లో యువతదే అత్యధిక సంఖ్య. యువతకు ఉపాధి కల్పించాలని, is of doing బిజినెస్ను ప్రోత్సహించడానికి మోదీ ప్రభుత్వం అనేక సంస్కరణలు చేపట్టింది. నూట నలభై కోట్ల దేశ ప్రజల కలలు సాకారం కావాలని ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగుతుంది కేంద్రం. Make in India, skill India, stand up India, startup India లాంటి కార్యక్రమాలతో యువతకు ఉపాధి అవకాశాలకు శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ రంగంలోనే కాదు, అటు ప్రైవేటు రంగంలో కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు నిత్యం కృషి చేస్తోంది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా మోదీ ముందుకు వెళుతున్నారు. ప్రపంచ నైపుణ్యాలకు రాజధానిగా భారత్ను మార్చాలని, తయారీ రంగంలో గ్లోబల్ హబ్గా దేశాన్ని తీర్చిదిద్దాలని, ప్రపంచానికే అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలని పక్కా ప్రణాళికతో కేంద్ర ప్రభుత్వం అడుగులు ప్రారంభించింది. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో రోజ్గార్ మేళాను ప్రారంభించారు ప్రధాని మోదీ. రోజ్గార్ మేళా ద్వారా ఏటా లక్షల మందికి అపాయింట్మెంట్స్ లెటర్స్ అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పదేళ్ల మోదీ పాలనలో యాభై ఒక్క కోట్ల మందికి పైగా ఉపాధి లభించింది. ఈ విషయాన్ని మోదీ నోమిక్స్ పేరుతో ఓ నివేదికను విడుదల చేసింది స్కోచ్ సంస్థ. M G N R E G S, P M G S Y, P M A Y G, P M A Y U, D A Y N U L M, R S E T I, A B R Y, P M E G P, S B M G, P L I, P M Svanidhi వంటి పన్నెండు కేంద్ర పథకాలను నివేదిక రూపకల్పనలో పరిగణలోకి తీసుకుంది. ప్రధాని మోదీ సంస్కరణలతో పంతొమ్మిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల మందికి పైగా ప్రత్యక్ష, ముప్పై ఒక్క కోట్ల అరవై ఒక్క లక్షల మందికి పైగా పరోక్షంగా ఉపాధి లభించినట్లు ఆ నివేదికలో వెల్లడైంది.
మోదీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఏడాదికి కనీసం ఐదు పాయింట్ నూట నలభై కోట్ల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందినట్లు ఆ నివేదిక పేర్కొంది. అలాగే ప్రభుత్వం అందించే సూక్ష్మ రుణాలు ఉపాధి అవకాశాలకు ఉపయోగపడుతున్నాయి. మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో నిరుద్యోగం పెరిగిందనే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కానీ యువత పట్ల ఎప్పటికప్పుడు మోదీ ప్రభుత్వం నిబద్ధతను చాటుకుంటూనే ఉంది. యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్న ఎన్డీఏ సర్కార్ మిషన్ మోడ్లో పనిచేస్తూ ముందుకు వెళుతుంది. యువతకు కేవలం అపాయింట్మెంట్ లెటర్లు అందించడమే కాకుండా వ్యవస్థను పారదర్శకంగా మార్చి కొత్త ఉపాధి అవకాశాలను సృష్టించింది మోదీ ప్రభుత్వం. రెండు వేల ఇరవై మూడులో గుజరాత్లోని దోర్డో గ్రామాన్ని ఐక్యరాజ్య సమితి ఉత్తమ పర్యాటక గ్రామంగా ప్రకటించింది. అంతకుముందు కర్ణాటకలోని హోయసల ఆలయం, బంగాల్లోని శాంతినికేతన్ ప్రపంచ వారసత్వ జాబితాలో స్థానం దక్కించుకున్నాయి. దీని కారణంగా ఉపాధి అవకాశాలతో పాటు ఆర్థిక వ్యవస్థ విస్తరణను పెంచింది. పర్యాటకం పెరిగితే ప్రతి రంగానికి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ప్రతిపక్షాల విమర్శలను పటాపంచలు చేస్తూ యువతే దేశ భవిష్యత్ అనే నినాదంతో ముందుకు వెళుతూ రోజ్గార్ మేళా ప్రారంభించిన మోదీ సర్కార్ రెండు వేల ఇరవై మూడులో అరుదైన మైలురాయిని చేరుకుంది. దేశంలో ఉపాధి అవకాశాలు పెంచేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల కోట్లతో ప్రత్యేక ప్యాకేజీ కేటాయించి ఐదేళ్ల పాటు నాలుగు కోట్ల మంది యువతకు పైగా ఉపాధి అవకాశాలు, నైపుణ్య శిక్షణతో పాటు ఇతర అవకాశాలు కల్పించేందుకు కేంద్రం కృషి చేస్తోంది. నైపుణ్యాభివృద్ధి, కార్మిక శక్తిలో మహిళా భాగస్వామ్యం పెంచడం, ఎంఎస్ఎంఈలకు సహకారాన్ని అందించడం, మూలధన మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడంతో పాటు ఉపాధి కల్పనకు ప్రోత్సాహకాలు ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవన్నీ దేశ ఉపాధి రంగంపై గణనీయమైన సానుకూల ప్రభావాన్ని చూపుతున్నాయి. సేవల రంగంలో ప్రధాన శక్తిగా ఆవిర్భవించిన భారత్ త్వరలోనే ప్రపంచ తయారీ కేంద్రంగా రూపుదిద్దుకుంటుంది. Make in India, vocal for local, లోకల్తో global లాంటి కార్యక్రమాలు కొత్తగా ఉపాధి అవకాశాలు సృష్టిస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగంలో కూడా కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. యువత ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా స్థానికంగా వారు ఉన్న ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడుతుంది కేంద్రం. పరిశోధన, ఆవిష్కరణ రంగాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో దేశంలో ఉద్యోగావకాశాలు గణనీయంగా పెరిగాయి. నూతన సాంకేతిక విజ్ఞానం వినియోగానికి యువత వేగంగా అలవాటు పడుతుంది. ప్రభుత్వం మాత్రమే ఉపాధి కల్పించలేదన్న వాస్తవాన్ని కూడా యువత గుర్తించి ముందుకు వెళ్ళాలి. Make in India, skill India, stand up India, startup India లాంటి కార్యక్రమాలు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ప్రైవేటు రంగాన్ని కూడా ఉపయోగించుకుని యువతకు ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తోంది. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పథకం కింద కోటిన్నర మంది యువకులకు శిక్షణ ఇచ్చి బ్యాంకుల సహకారంతో నిర్వహిస్తున్న గ్రామీణ శిక్షణ సంస్థల ద్వారా శిక్షణ, రుణాలు అందజేసి యువతను బలోపేతం చేసే దిశగా ముందుకు వెళుతున్నారు. మరోవైపు వేల కొద్ది కొత్త స్టార్టప్లు దేశంలో కొత్త విప్లవానికి నాంది పలుకుతున్నాయి. ప్రతి స్టార్టప్ ఐదు నుంచి పది మందికి ఉపాధిని కల్పిస్తోంది. స్టార్టప్ల ద్వారా నవభారత నిర్మాణం వైపు పయనిస్తున్నాం. వికసిత్ భారత్ సంకల్పం సాకారం లక్ష్యంగా బలమైన పునాదులు వేస్తున్నారు మోదీ. మునుపెన్నడూ లేని రీతిలో సమాజంలోని ప్రతి వర్గానికి సాధికారతనిచ్చేలా దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుంటున్నారు. సంక్షేమ పథకాలు చివరి వ్యక్తి వరకు చేరేలా పాలన అందిస్తున్నారు. వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా పేదలు, మధ్యతరగతి, అణగారిన ప్రజల అభ్యున్నతి, సంక్షేమం కోసం కీలక సంస్కరణలతో ముందుకు వెళుతూ మోదీ సారథ్యంలో నవభారత నిర్మాణం వైపు దూసుకువెళుతోంది భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.